నమస్తే, welcome to G S media. T N G O నేత రాజేందర్ రెడ్డి, ఈ పేరు జిల్లా ప్రజలకు సుపరిచితం. ఉద్యోగ సంఘంలో కీలక నేతగా ఎదిగి సమస్యలపైన పోరాటం చేసి అటు తెలంగాణ ఉద్యమంలో పాటు కీలకంగా పనిచేసిన వ్యక్తి రాజేందర్ రెడ్డి. గల్లీ నుంచి ఢిల్లీ దాకా రాజకీయ నాయకులతో మంచి సంబంధాలు ఏర్పరచుకొని పదవీ విరమణ పొందిన తర్వాత కొంత ప్రత్యక్ష రాజకీయాల్లోకి వెళ్దామనుకున్న సమయంలో కూడా కొన్ని పరిస్థితులు అనుకూలించకపోవడంతో స్తబ్దతగా ఉండి రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల ముందు సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరిన రాజేందర్ రెడ్డిని మనం ఇంటర్వ్యూ చేయబోతున్నాం. నమస్తే అన్న రాజేందర్ అన్న, బాగున్నారా?
నమస్తే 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 శంకర్ పంచేత.
మొత్తం రిటైర్మెంట్ అయిన తర్వాత కొంత రాజకీయ స్తబ్దత ఏర్పడ్డది. ఏంటంటే మీరు ఓసారి కోదండరాం పార్టీకి సంబంధించింది కావచ్చు, అదేవిధంగా మన్నె శ్రీనివాసరెడ్డితో పాటు బీఆర్ఎస్లోకి వెళ్ళారు, తర్వాత మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చారు. అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా యెన్నం శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో మీరు సీఎంతో కలిసిన సందర్భంలో తర్వాత కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు. కానీ కాంగ్రెస్ పార్టీలో కూడా చురుకైన పాత్ర పోషించట్లేదు, కొద్దిగా స్తబ్దతగా ఉన్నాడు, రాజకీయాలకు దూరంగా ఉన్నారని ఒక టాక్ నడుస్తుంది. అసలు మీరు వ్యూహరచన ఏంటి? అసలు ప్రత్యక్ష రాజకీయాలకి ఎట్లా రాబోతున్నారు రాజకీయాలకి?
ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు ఆనాటి పిసిసి ప్రెసిడెంట్ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆయనతో కండువా కప్పించుకొని కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినా. అంటే నేను యాక్టివ్ పాలిటిక్స్లో ఉన్నట్లే, స్తబ్దత ఏం లేను. కాకపోతే జర ఈ ఫోకసింగ్ మీద నాకు ఇంట్రెస్ట్ ఉండదు. మీరు గత ఇరవై సంవత్సరాల నుంచి నన్ను అబ్జర్వ్ చేసినారు. ఎప్పుడు కూడా మనం ఏ ప్రతి ఫోటోలో నేనే ఉండాలి, ప్రతి మీడియా నా మీదనే ఫోకస్ చేయాలి అనేటువంటి ఉద్దేశం లేదు. ఎన్జిఓస్ నాయకత్వం వహించినప్పుడు కానీ, తెలంగాణ ఉద్యమం నడిచిన క్రమంలో కానీ మనం పని మనం చేసుకున్నాలి అనేటువంటి భావనతోనే యాక్చువల్ మన టార్గెట్ ఏంది. ఇప్పుడు అర్జున్కి ఆనాడు పిట్ట కన్ను కనిపించినట్లు మనకు టార్గెట్ మాత్రమే ముందర ఉంటుంది అంతే. దాన్ని దృష్టిలో పెట్టుకుని పని చేసుకుంటూ పోతే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినాం. అఫ్ కోర్స్ మేము ఎంతో అంతో ఏదో చిన్నదో పెద్దదో పదవి వస్తుందని ఆశపడ్డాం. కాకపోతే అంత మనం జాయిన్ అయిందే ఒక టూ ఇయర్స్ అయింది అంతే, జస్ట్ టూ ఇయర్స్ దాటింది అంతే.
కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత మీరు టార్గెట్ రీచ్ అయ్యారు. ఎందుకంటే యెన్నం శ్రీనివాసరెడ్డి గారు ఆ రోజు మీరు అండగా నిలిచారు, యెన్నం శ్రీనివాసరెడ్డి కోసం పనిచేశారు, కీలకంగా వ్యవహరించారు. కూడా శ్రీనివాస్ ఖాన్కి సంబంధించిన ఎలక్షన్లో కూడా మీరు కొద్దిగా ఓటర్లను ప్రభావితం చేసి మొత్తం కూడా గెలుపుకు సహకరించారని కూడా ఏదైతే మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ అనుచరులు కూడా మీ ఇంటి మీద దాడి చేయడం కావచ్చు, కేసు కావచ్చు, చాలా సఫర్ అయ్యారు మీరు కాంగ్రెస్ పార్టీలో వచ్చిన తర్వాత. కానీ కాంగ్రెస్ పార్టీలో సముచిత స్థానం రాజేందర్ రెడ్డికి కల్పించలేదనేది కూడా కొంత మీ క్యాడర్ సంబంధించిన వాళ్ళు కానీ మీ అభిమానులు కానీ అడుగుతూ ఉంటారు అప్పుడప్పుడు. నిజంగానే కాంగ్రెస్ పార్టీలో ఆ రకమైన స్థానం ఇవ్వలేదు అనుకోవచ్చా?
జనరల్గా నా మీద అభిమానం ఉంచిన వాళ్ళు, నన్ను అభిమానించే వాళ్ళు రాజేందర్ రెడ్డి ఉద్యమానికి నాయకత్వం వహించిండు, ఉద్యోగ సంఘాలకు పదిహేడు సంవత్సరాల పాటు ఉద్యోగ జేసీ చైర్మన్గా ఉండి ఆరేడేండ్లు తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించి అన్ని వర్గాలను, అన్ని కులాలను, అన్ని మతాలను, అన్ని కుల సంఘాలను, ప్రజా సంఘాలను, ప్రజా పార్టీలను అన్నింటినీ ఏకం చేసి ఉద్యమం నడిపినటువంటి నేత. మరి ఏ పార్టీలో ఉన్నా కూడా సముచిత స్థానం అంటే ఒక ఎలివేటెడ్ పోస్టుకు నన్ను ఊహించుకుంటున్నారు అందరూ. కాకపోతే నేను కాంగ్రెస్ పార్టీ నేను తప్పు పట్టడం లేదు, ఎందుకంటే నేను వచ్చి రెండు సంవత్సరాలు అయింది. చాలా సంవత్సరాల నుంచి పనిచేసిన వాళ్లకు వాళ్ళే ముందు ఉంటారు, ఉండాలి కూడా అని నేను ఆశిస్తాను. కాకపోతే నా టాలెంట్ని బట్టి కూడా ఏదో ఒకటి చిన్నదో పెద్దదో పదవి రావాలని ఆశపడ్డా. బహుశా అది పార్టీ నన్ను అకామిడేట్ చేసే అవకాశం పార్టీలో కూడా ఉండి ఉండకపోవచ్చు. అంతేగాని నేను పార్టీ మీద ఏం నారాజు లేను, ఎమ్మెల్యే గారి మీద ఏం నారాజు లేను. ఇవాళ కాకుండా రేపైనా నాకు సముచిత స్థానం దొరుకుతుంది అనేటువంటి ఉద్దేశంతోనే ఉన్నా. అట్లా కాకుంటే మనం నామినేటెడ్ పోస్ట్ కాకుంటే వచ్చే రేపు అందరం అనుకుంటున్నదే మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు వస్తూ ఉన్నాయి. బహుశా మనమంతర ఇప్పుడు దొరుకుతున్నటువంటి సమాచారాన్ని బట్టి చూస్తే ఫిబ్రవరి రెండో వారం లోపు ఎన్నికలు, మున్సిపల్ ఎన్నికలు జరుగుతాయి అని అందరం ఆశిస్తున్నాం. అట్లా తొందర రూపంలో వచ్చే ఎన్నికలలో డైరెక్ట్ పార్టిసిపేట్ అయ్యే మరి మన ఏంది, మన సత్తా ఏంది నిరూపించుకున్నాలని చెప్పి ఆ ప్రయత్నాలు చేస్తూ ఉన్నాను నేను. దాంట్లో ఇంటర్నల్గానే మీకు తెలుసు నేను ఫోకస్ కాను
కానీ జిల్లాలో చాలామందికి సుపరిచితం మొత్తం కూడా రాజేందర్ రెడ్డి టీఎన్జిఓ నేత అంటేనే అందరికీ తెలుసు. ప్రజల్లో నుంచి రావాలనుకున్నప్పుడు కార్పొరేషన్ చిన్న పోస్టే. వాస్తవానికి మేయర్ సీటు స్థానం టార్గెట్గా పెట్టి మేయర్ సీటు కావాలంటే ముందుగా కార్పొరేటర్ గెలవాల్సిందే.
గెలవాలి.
కార్పొరేటర్ గెలవాలంటే ఎక్కడి నుంచి మీరు పోటీ చేయబోతున్నారు కార్పొరేటర్గా? ఒకవేళ ప్రజల్లో డైరెక్ట్గా సంబంధాలతోనే ప్రజాక్షేత్రంలో తేల్చుకోవాలనుకుంటున్నారు కాబట్టి ఎక్కడి నుంచి పోటీ చేయాలనుకుంటున్నారు? అవకాశాలు ఎట్లా ఉన్నాయి మీకు?
జనరల్గా ఇప్పుడు మేయర్ పదవి ఆశించడం అనే ప్రశ్న ఎప్పుడు ఉత్పన్నమవుతుందంటే మేయర్ జనరల్ అయితేనే, జనరల్ అన్రిజర్వ్డ్ జనరల్ అయితే తప్ప నాకు అవకాశం లేకుంటుంది. అన్రిజర్వ్డ్ జనరల్ అంటే అవుట్ ఆఫ్ సిక్స్టీ డివిజన్స్ ఒక ఫిఫ్టీన్ మాత్రమే ఉంటాయి. కాకపోతే నేను ఫలానా చోట అయితేనే నిలబడతా, ఫలానా చోట అయితేనే నిలబడను అనేది ఏం కాదు. నాకు తెలిసి ఈ అరవై డివిజన్లలో కూడా చాలామంది, వేల మంది నన్ను గుర్తుపడతారు. ఉద్యమంలో ముందు నడిచిన కాబట్టి అన్నీ ఒక అడ్వాంటేజ్ నాకు అది. ఉద్యమంలో ముందు నడిచి ప్రతి కుల సంఘంతోనూ, ప్రతి మతంతోన, ప్రతి పార్టీతోన, ప్రతి ప్రజా సంఘంతోన నేను కలిసి పనిచేసిన కాబట్టి అందరూ కూడా గుర్తుపడతారు. కాకపోతే నేను ఉద్యోగం చేస్తున్నటువంటి క్రమం లోపల నివాసం ఉంటున్నది పద్మావతి కాలనీ, శ్రీనివాస కాలనీ.
నేను గతంలో nineteen ninety five to ninety eight వరకు మూడున్నర సంవత్సరాల పాటు ఈ టీఎన్జిఓస్ కోఆపరేటివ్ హౌసింగ్ సొసైటీ చైర్మన్గా కూడా నేను పనిచేసిన కాబట్టి ఇక్కడ నా సర్వీసెస్ కూడా వాళ్ళంతా రుచి చూసిండ్రు, నేను ఎటువంటి సర్వీస్ చేసిన అనేది, అంటే ఎంత ఆనెస్ట్ సర్వీస్ చేసిన అనేది అందరికి తెలుసు.
సరే, మామనార్లో ఏ స్థానాలు ఎక్కడొచ్చినా సరే, మామనార్లో ఎక్కడైనా సరే మీకు గుర్తింపు ఉంది, మీరు నిలబడతారు, గెలిచే సత్తా ఉంది.
ఎక్కడ ఖచ్చితంగా
కానీ ప్రధానంగా పద్మావతి కాలనీ, శ్రీనివాస్ కాలనీకి సంబంధించిన సన్నిహిత సంబంధాలు ఉంటాయి కాబట్టి ఈ రెండు వార్డులే కొద్దిగా టార్గెట్గా ఉంటుందా మీకు మేజర్?
అదే కరెక్ట్. జనరల్ కాదండి, ట్వంటీ వన్ ట్వంటీ టూ నేను గతంలో ట్వంటీ టూ వాళ్ళ చాలా కాలం నివాసం ఉన్నా, ఇప్పుడు ట్వంటీ వన్లో కూడా ఇప్పుడు నివాసం ఉంటున్నా కాబట్టి ఈ రెండు వాళ్ళల్లో ఏదైనా కూడా నాకు అడ్వాంటేజ్.
ఓకే.
ఇట్లా అని చెప్పి నేను ఇంకో చోట నాకు ఈ రెండు కూడా రిజర్వ్ అయిపోయి నేను కంటెస్ట్ చేసే అవకాశం లేనప్పుడు వేరే చోటికి పోను అనేది అయితే లేదు. ఎక్కడికైనా పోవడానికి నేను సిద్ధంగా ఉన్నా.
కానీ శ్రీనివాస్ కాలనీ సంబంధించి కార్పొరేటర్గా ఒకవేళ బరిలో ఉన్న రాజేందర్ రెడ్డికి చాలా కష్టాలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఇదే కాలనీలో, ఇదే డివిజన్లో మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ కూడా నివాసం ఉన్నాడు, ఇక్కడే ఉన్నాడు, ఓటర్ కూడా ఉన్నాడు.
ఇప్పుడు ఓటర్ కూడా ఇదే.
అదొకటి ఓడగొట్టే ప్రయత్నాలు ఒకవైపు బీఆర్ఎస్ చేస్తే, మరోవైపు విత్ ఇన్ the పార్టీలో కాంగ్రెస్ పార్టీలో కూడా కార్పొరేటర్ గెలిస్తే ఎక్కడ మేయర్కు పోటీ వస్తాడని చెప్పి కూడా కొంతమంది కూడా మిమ్మల్ని ఓడగొట్టే ప్రయత్నం చేయవచ్చు. ఎట్లా చూస్తారు దీనంతా కూడా?
అట్లా కాంగ్రెస్ పార్టీలో అట్లా గోతులు తవ్వే పని అదిన అందున రాజేందర్ రెడ్డికి వ్యతిరేకంగా పనిచేసి రాజేందర్ రెడ్డిని ఓడగొట్టాలనేటువంటి కుట్రలు అయితే జరుగుతాయని నేను అనుకోవడం లేదు. ఇంకా నాకున్న అతి విశ్వాసం ఏంటంటే ఇతర పార్టీలలో పార్టీ కండువా వేరే ఉన్నా కూడా నా వ్యక్తిత్వాన్ని చూసి నాకున్నటువంటి అందరి దగ్గర నాకున్నటువంటి సత్సమాలను బట్టి వేరే పార్టీ కింద ఉన్నా కూడా ఓటు నాకు వేస్తారు అనేటువంటి విశ్వాసం నాకుంది. కాంగ్రెస్ పార్టీలో అయితే కుట్ర నా మీద ఏం జరగదని నేను అనుకుంటాను.
అలా మొన్ననే మీరు చూసిర్రు డిస్టిక్ క్లబ్ విషయంలో పార్టీలకు అతీతంగా ఉండే రాజేందర్ రెడ్డి కావచ్చు, తర్వాత మీరు పోటీలో ఉన్నారని చెప్పేసి ఎమ్మెల్యే గారితో మాట్లాడినరు, చర్చలు జరిపి అంతా చేసిన తర్వాత కూడా మీరు జిల్లా క్లబ్ అధ్యక్షులు కాకుండా కూడా విత్ ఇన్ the పార్టీలోనే కుట్రలు జరిగినాయి. ఒకటే పార్టీలో ఇద్దరు పోటీ లేకుండా వేరే పార్టీ సంబంధించిన వ్యక్తిని అధ్యక్షుడు చేసారు. ఇది సాధ్యమయ్యే పనే కదా, మరి ఎట్లా చూస్తారు దీన్ని?
అది కూడా నేను ఇది కుట్ర జరిగిందని పార్టీ పరంగా కుట్ర జరిగిందని అయితే నేను అనుకోవడం లేదు. కాకపోతే ఒకటే పార్టీ నుంచి అసలు వాస్తవంగా చూస్తే జిల్లా క్లబ్లోకి గతంలో ఎప్పుడు కూడా రాజకీయాలు ఎంటర్ కాలేదు. శ్రీనివాస్ గౌడ్ మంత్రి అయిన సందర్భం లోపల రెండు టర్మ్లలో ఆయన ఇన్వాల్వ్ అయ్యిండు. ఆయన చేసిన తప్పని అందరం అన్నాం మనం. కాబట్టి ఇప్పుడు రాజకీయ పార్టీలను క్లబ్లో ఇన్వాల్వ్ చేయాలనే ఉద్దేశం నాకు కూడా లేకుండే. కాకపోతే స్థానిక శాసనసభ్యునికి ఆయన నోటీసులో ఉండాలనే ఉద్దేశంతో ఆయనకు చెప్పిన.
కానీ శాసనసభ్యుడు అనుకుంటే డిస్టిక్ క్లబ్ మిమ్మల్ని అధ్యక్షుడు చేయడం పెద్ద పని కాదు. ఎందుకంటే గతంలో మీరు ఆయన కోసం పనిచేసిండ్రు, సఫర్ అయినరు, గెలిపించడంలో కీలక పాత్ర పోషించారు. కానీ ఎందుకు నీకు సురేందర్ రెడ్డి అలియాస్ ఎంఎస్ఆర్కు జరిగిన ఆ పోటీలో ఎందుకు ఆయనను నచ్చజెప్పి మిమ్మల్ని ఎందుకు చేయలేకపోయిండ్రు?
అది శ్రీనివాసరెడ్డి గారు నిజంగా చూస్తే ఆయన తాను బాధ్యత తీసుకొని మా ఇద్దరు అంటే ఒకటే పార్టీ నుంచి ఇద్దరం పదవికి పోటీ చేసేందుకు మేము తయారవుతున్నటువంటి సందర్భం లోపల ఎమ్మెల్యే గారే చొరవ తీసుకొని చెప్పాల్సింది మాకు. ఇద్దరు ఇట్లా ఎవరిని ఏ ఒక్కరు చెప్పినా నన్ను చెప్తే నేను సైలెంట్ అవుతుంటే సురేందర్ చెప్తే సురేందర్ కూడా సైలెంట్ అవుతుండే. మరి ఆయన ఎందుకో మా ఇద్దరికి కూర్చుని పెట్టి మాట్లాడకుండా మనోహర్ రెడ్డి అనే ఒక ఊరు పెద్ద మనిషి తెలుసు కదా మీకు, క్లబ్ పరంగా కానీ వేరే సామాజిక కార్యక్రమాలు అన్నింటిలో కూడా ఆయన ముందుంటాడు, ఒక పెద్ద మనిషి అనే హోదా ఉంది, ఆయన చెప్తే ఎవరైనా వింటారనే ఉద్దేశంలో మరి మనోహర్ రెడ్డి గారి మీద ఆ బాధ్యత పెట్టిండు. మరి నేను ఆ క్లబ్లో మీటింగ్ పెట్టినప్పుడు నేను వంద వంద యాభై మంది ముందర అందరి ముందర చెప్పిన, మనోహర్ రెడ్డి గారు ఏం చెప్తే అది వింటా అన్న. సరే ఇక ఆయనకి ఏం నచ్చిందో మరి తెర వెనుక ఏమైనా జరిగిందని అందరూ అంటున్నారు, కానీ నేనైతే ఏం జరిగిందో జరగలేదో, నాగేశ్వర రెడ్డి మీద ఆయనకున్న అభిమానమా ఆయనకున్న అతి విశ్వాసమా ఏదో కానీ నన్ను నువ్వు తప్పుకో రాజేందర్ అంటే నేను అందరి ముందర చెప్పినా, నేను నువ్వు చెప్పినట్లు వింటానా అన్న, వినాల్సి వచ్చింది, విన్నా అంతే.
కానీ గా ఇష్యూ తర్వాతనే కొద్దిగా స్థానిక శాసనసభ్యులు ఎన్ఎం శ్రీనివాసరెడ్డికి రాజేందర్ రెడ్డికి కొద్దిగా గ్యాప్ ఏర్పడ్డది అని అంటున్నారు, అది వాస్తవేనా?
గ్యాప్ ఏం లేదు, గ్యాప్ ఏం లేదు. నా ఇంతకుముందు కూడా గతంలో కూడా మీరు నన్ను క్వశ్చన్ ఈ క్వశ్చన్ వేసిండ్రు, అప్పుడు కూడా నేను చెప్పిన, నేను ఎప్పుడేమి శాసనసభని సంకలెక్కలేదు, భుజాల మీద ఎక్కలేదు, నెత్తి మీద ఎక్కలేదు. ఇవాళ కూడా అంతే, ఆయన భుజాల మీద ఎక్కను, సంకనెక్కను, నెత్తినెక్కను, దిగి దూరం ఎక్కడనో పారిపోయేటువంటి సందర్భం లేదు. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు ఏం రిలేషన్ ఉండను, రెండు వేల పన్నెండులో ఆయనను ఆయన ఎన్నికలో కూడా అప్పుడు కూడా నేను కీలక పాత్ర వహించిన, ఒక ఉద్యోగ సంఘ నాయకుడిగా ఉంటూ తెలంగాణ జేఏసీకి నాయకత్వం వహిస్తూ ఆ రోజు కూడా ఆయన పరోక్షంగా నేను చాలా పనిచేసిన. అప్పుడు ఏ సంబంధాలు ఉన్నాయో ఇరవై మూడులో కూడా అవే సంబంధాలు ఉన్నాయి, ఈనాడు కూడా అవే సంబంధాలు ఉన్నాయి. ఏదో ఎమ్మెల్యే గారితో నాకు ర్యాపో బాగుందని చెప్పి నేను దాన్ని దాన్ని ఇతరత్రా వాడుకొని ఏమేమో పనులు కానీ చెడ పనులు కానీ ఎవరెవరు భయపెట్టడాలు కానీ కేసులు కట్టించడాలు కానీ అటువంటి దుర్మార్గమైనటువంటి పనులు నేను ఎప్పుడు చేయలేదు, చెయ్యను కూడా.
కానీ జిల్లా హెడ్ క్వార్టర్లో కాన్స్టిట్యున్సీకి సంబంధించి కీలకమైన రాజకీయ బ్యాక్గ్రౌండ్లో కింగ్ మేకర్గా పనిచేసే దాంట్లో మీరు ఒకరు. ఏదైనా సరే ఎవరైనా సరే ఒక రాజకీయ నాయకుడు పోటీలో నిలబడ్డాడంటే వాళ్ళని గెలిపించి బ్యాక్గ్రౌండ్లో పనిచేసి చాలా కీలకంగా పనిచేసే వ్యక్తుల్లో మీరు ఒకరు. కానీ ప్రత్యక్ష రాజకీయాలకు వచ్చినప్పుడు కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది ఇక్కడ వాతావరణం.
కరెక్ట్.
ఏదైతే గతంలో పనిచేసిన వాళ్ళు ఆశించడంతో పాటు మీకు టికెట్ ఇచ్చినా కూడా కొద్దిగా ఎక్కడ మాకు పై స్థాయిలో అడ్డొస్తాడనే విషయంలో, ఎక్కడ ఎదుగుతాడో రాజేందర్ రెడ్డి అనే విషయంలో కూడా విత్ ఇన్ the పార్టీలో కొద్దిగా వ్యతిరేకత ఉంటుంది. దాన్ని ఎట్లా అధిగమిస్తారు? ఎంతవరకు ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి మీకు సహకరించే అవకాశం ఉంది?
ఇది వాస్తవంగా నువ్వు శాసనసభ్యులు గారిని అడగాల్సినటువంటి క్వశ్చన్ నన్ను అడిగితే ఆయన నేను టోటల్గా రీడ్ చేయలేను కదా, ఆయన మనసులో ఉన్న మాట నేను చెప్పలేను కదా. ఖచ్చితంగా నేను ఆయనకు గతంలో రెండు వేల పన్నెండులో సహకరించిన, పద్నాలుగులో సహకరించిన, పద్దెనిమిదిలో పద్దెనిమిదిలో అంటే అప్పుడు కూటమిలో ఉండి నేను ఆయన కలిసి రాజశేఖర్ టీడీపీ క్యాండిడేట్కి సపోర్ట్ చేసినాం. రెండు వేల ఇరవై మూడులో కూడా ఆయనకు సహకరించిన. మరి అవన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఆయన కూడా ఖచ్చితంగా నాకు సహకరించాలి,
ఇక్కడ కార్పొరేటర్ నిలబడి గెలిచి మేయర్ స్థానానికి మీరు పోటీ చేసే అవకాశం ఉంటుంది, వెళ్ళే వెళ్ళే అవకాశం ఉంటుంది.
అంతే కదా.
కాబట్టి కొంత చర్చ జరిగింటుంది మీకు ఎమ్మెల్యే మధ్యలో. అట్లా ఏమైనా చర్చ జరిగిందా, లేకపోతే ఏమన్నా ఒక భరోసా ఇచ్చారా కాంగ్రెస్ పార్టీ నుంచి, ఒకవేళ జనరల్ అయితే రాజేందర్ రెడ్డి నీకు పక్క మేయర్ సీట్ అని చెప్పేసి ఏమన్నా మాట్లాడడం జరిగింది?
అటువంటి హామీ నేను అడగలేదు, ఆయన ఇవ్వలేదు, మా మధ్యన అటువంటి చర్చ కూడా జరగలేదు. ఇప్పుడే రాబోతున్నాయి కార్పొరేషన్ ఎన్నికలు, మున్సిపాలిటీ ఎన్నికలు అన్నీ జరగబోతున్నాయి అన్నటువంటి సందర్భం లోపల ఆయన నిన్ను కలుసుకున్నది న్యూ ఇయర్ సందర్భంగా ఆయన బర్త్డే అంటే కలిసి గ్రీటింగ్ చెప్పడం మాత్రమే జరిగింది. ఈ సెషన్స్ నడుస్తున్నాయి కాబట్టి ఆయన బిజీ ఉన్నాడు. బహుశా ఇయ్యాలనో రేపో సెషన్స్ అయిపోతే టౌన్కి వస్తాడు, ఖచ్చితంగా కూర్చుంటా ఆయన దగ్గర డిస్కస్ చేస్తా. మరి ఆయన ఏముంటుంది అనేది తర్వాత తెలుస్తుంది. ఖచ్చితంగా గతంలో నేను ఆయనకు పన్నెండు కానీ ఇరవై మూడు కానీ పద్నాలుగులో కానీ నేను ఆయనకు సహకరించిన దాన్ని దృష్టిలో పెట్టుకొని నాకు సేమ్ ఆయన కూడా ఖచ్చితంగా రెసిప్రోకేట్ చేస్తాడు, అటువంటి సహకారమే నాకు ఇస్తాడు అనేటువంటి విశ్వాసం అయితే నాకుంది.
కొద్దిగా ఇప్పుడున్న పరిస్థితుల్లో క్రిటికల్గా ఉంటుంది. కొద్దిగా మీరు కార్పొరేటర్గా గెలిచే సమయంలో కూడా కొద్దిగా విత్ ఇన్ the పార్టీలో ఇక్కడ కొద్దిగా ఒక వర్గం ఏర్పడ్డది. అయితే మీకు ఎంఎస్ఆర్కు వాస్తవానికి అయితే కొద్దిగా డిఫరెన్సెస్ ఉన్నాయి. ఇది పార్టీలో కొంత కొన్ని దగ్గర ఇప్పుడు ఏది డిస్టిక్ హబ్లో కావచ్చు, అదేవిధంగా పార్టీలో కావచ్చు. ఎంఎస్ఆర్ క్యాడర్ కూడా ఇక్కడ శ్రీనివాస్ కాలనీలో కొద్దిగా స్ట్రాంగ్గా ఉంది. వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నారు. వాళ్ళు కూడా పోటీకి వచ్చే అవకాశం ఉంటుంది టికెట్ ఇచ్చే విషయంలో. సరే, ఆ విషయంలో కూడా మీకు కొద్దిగా మద్దతు తెలిపవచ్చు ఎమ్మెల్యే గారు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో మహబూబ్నగర్ నియోజకవర్గం సంబంధించి మేయర్గా బీసీకి ఇవ్వాలనేది ఒక బీసీ వాదం బలంగా వినిపిస్తుంది. దాని పరంగానే ఇప్పుడు మొత్తం కూడా మీటింగ్లు అవుతూ ఉన్నాయి. రాబోయే రోజులుగా ఆ ఉద్యమం కూడా ఏదైతే మొన్న స్థానిక సర్పంచ్ ఎలక్షన్లో కూడా కొద్దిగా బీసీలు అంతా కూడా ఎక్కువ సీట్లు రావడంతో కొద్దిగా బీసీ వాదం పెరిగింది. ఇక్కడ మేయర్ కూడా బీసీ కావాలని కూడా కొద్దిగా చర్చ జరుగుతూ ఉంది. దాని విషయంలో ఒకవేళ మేయర్ బీసీ అయితే కార్పొరేటర్గా రాజేందర్ రెడ్డి పాత్ర ఎట్లా ఉండబోతుంది?
సో ఖచ్చితంగా నేను చెప్తున్నా కదా, నలభై రెండు శాతం బీసీలకు ప్రాతినిధ్యం ఇవ్వాలని మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసిన ప్రయత్నం, దాంట్లో ఆయన సక్సెస్ కాలేకపోవడం తెలంగాణ జనానికి అందరికీ, తెలంగాణలో ఉన్న బీసీ వర్గాలందరికీ కూడా తెలుసు. రాజ్యాంగ పరంగా ఇవ్వలేకపోయినా కూడా పార్టీ పరంగానన్నా నలభై రెండు శాతం ఇస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు కానీ అటు పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు కానీ చెప్పడం జరిగింది. నేను కూడా సంతోషపడతా ఉన్నా. ఎప్పటి నుంచో నేను నేను ఉద్యోగ సంఘాలకు నాయకత్వం వహించిన నాటి నుంచి కూడా నేను ఎస్సీ ఎస్టీ బీసీలకు కలిసి నేను వెనకడికి ఎన్నడో చెప్పినా, నేను చాలామందికి అంటే నేను నేను ఊహించుకున్న చాలామందికి నేను సలహాలు కూడా ఇచ్చిన. ఆర్ కృష్ణయ్య దండోరా మందకృష్ణ, మాల మహానాడు దయాకర్, ఇటువంటి నాయకులంతా కలిసి మీరంతా కలిస్తే ఎందుకు యూనిటీ రాదు మీ లోపల?
మందకృష్ణ
మీరు అనుకున్నటువంటి రాజకీయాలలో మీరు అనుకున్నటువంటి మార్పు ఎందుకు రాదు? వస్తుంది కదా. మీరంతా యూనిట్ కావాలంటే యూనిట్ కాలేదు. నేను ఇవాళ వచ్చింది బీసీవాదం ఎక్కువ అంటే చర్చల్లో అక్కడక్కడ మాట్లాడుతున్నా కూడా ఈ గత రెండు మూడేళ్లలో అనుకున్నంత అందుకున్నంత ఊపు గతంలో లేదు. ఈ ఊపు అందుకోకముందే నాకు చాలా ఆలోచనలు ఉన్నాయి. నేను యూనిటీ అయితే బాగుంటుందని కూడా నేను సలహా ఇచ్చిన, నేను సంతోషిస్తా. ఇది జనరల్ సీట్ అయినా కూడా మేయర్గా ఒక బీసీ క్యాండిడేట్కి ఇస్తే కూడా నేను సంతోషపడతా. ఎందుకంటే ఇక్కడ ముఖ్యమంత్రి గారి మాట నెగ్గినట్లయితుంది, మా పిసిసి అధ్యక్షుల వారి మాట నెగ్గినట్లయితుంది. ఇన్ టోటల్గా కాంగ్రెస్ పార్టీ బీసీ వర్గాలకు ఇచ్చినటువంటి మాట కూడా నిజమవుతుంది. కాబట్టి ఖచ్చితంగా బీసీలకు జనాభా దామాషా పద్ధతిలో కాకపోయినా అంటే ఆ ప్రపోర్షనేట్ రిప్రజెంటేషన్ ఇవ్వాలనే ఉద్దేశం పార్టీకి కలగడం, మా నాయకత్వాలకు కలగడం చాలా welcome చెప్పాల్సినటువంటిది అంశమే. నేను కూడా సంతోషిస్తాను, నేను సహకరిస్తాను ఖచ్చితంగా. ఏ బీసీకి ఇచ్చినా కూడా నేను సహకరిస్తాను.
మీకు మంచి మీకు మంచి పరిచయాలు, ఎంఎస్ఎన్ అధినేత సత్యనారాయణ రెడ్డి రూమ్మేట్ కావచ్చు, అదేవిధంగా వాళ్ళ ఫ్యామిలీతో మంచి సంబంధాలు, కాంగ్రెస్ పార్టీతో మంచి సంబంధాలు, అదేవిధంగా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి అనుకుంటే నామినేటెడ్ పోస్ట్ మంచి జిల్లా ఏదైనా చైర్మన్ తీసుకొని మంచి సొసైటీకి సర్వీస్ చేయాల్సిన రాజేందర్ రెడ్డి ఎందుకు ప్రత్యక్ష రాజకీయాల్లోకి కార్పొరేటర్గా పోటీ చేసి, సరే మేయర్ మీరు అంటున్నారు, అవసరమైతే మేయర్కి పోటీలో ఉంటా, పార్టీ అధిష్టానం నిర్ణయిస్తుంది, అవకాశం ఇస్తే చేస్తా, లేదంటే కూడా కార్పొరేటర్గా ఉంటా అంటున్నారు.
అంతే కదా, చేస్తాను, అంతే అంతే.
కానీ కార్పొరేటర్గా ఇప్పుడున్న పరిస్థితులలో కార్పొరేటర్గా గెలిచి రాజేందర్ రెడ్డి సర్వీస్ చేసే కంటే ఏదైనా నామినేటెడ్ పోస్ట్ తీసుకొని సర్వీస్ చేస్తే బాగుంటుంది అనేది కూడా చాలామంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.
నామినేటెడ్ పోస్టు తీసుకోవడం కాదు, నామినేటెడ్ పోస్ట్ ఇవ్వాలి. ఇవ్వాల్సిన వాళ్ళు, ఇవ్వాల్సిన అధికారం చేతిలో ఉన్న వాళ్ళు ఇస్తే తీసుకునేది. నామినేటెడ్ పోస్ట్ తీసుకోవడం కాదు ఇది. తీసుకోవడం అంటే ప్రజాస్వామ్యయుతంగా జరిగే ఎన్నికలలో నిలబడి పోటీ చేసి గెలిచి తీసుకుంటే దీన్ని తీసుకుంటామంటారు. నాకు పార్టీ పరంగా పార్టీ అవకాశాలు లేక నాకు ఇచ్చి ఉండకపోవచ్చు. కాకపోతే ఇది దగ్గర నేను జాయిన్ అయ్యి రెండేళ్ల సీనియారిటీ, మూడేళ్ల సీనియారిటీ కూడా కానటువంటి సందర్భం లోపల పార్టీ నాకు ఇయ్యని సందర్భం లోపల నేను తీసుకునే అవకాశం ఉంటుంది. ఈ రూట్లో పోతే పార్టీ ఇవ్వాల్సిన అవసరం లేదు, నాకు టికెట్ ఇస్తే చాలు, మిగతాదంతా నేను నా శాయశక్తుల, నా పరిచయాలు కానీ నా పనితనం కానీ చూపెట్టి నేను తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవ్వలేదు కాబట్టి తీసుకునే ప్రయత్నం చేద్దాం అనేటువంటి నిర్ణయానికి వచ్చే ప్రత్యక్ష ఎన్నికలలో రావాలని అనుకుంటా ఉన్నా.
శ్రీనివాస్ కాలనీ సంబంధించి మాట్లాడితే గతంలో పద్మావతి కాలనీ కౌన్సిలర్గా ఉన్న కట్ట రవికిషన్ రెడ్డి మీకు అత్యంత సన్నిహితుడు, ఆయన గెలుపులో కూడా మీరు కీలక పాత్ర పోషించారు మున్సిపాలిటీలో.
ఖచ్చితంగా పార్టీ చేసిన.
ఇప్పుడు అక్కడ కాకుండా ఇప్పుడు శ్రీనివాస్ కాలనీ డివిజన్ పైనే రవికిషన్ రెడ్డి కూడా ఇక్కడ పోటీ చేయాలని ఉన్నాడు.
ఆయన కూడా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ప్రస్తుతం ఉన్నారు, కానీ కాంగ్రెస్ పార్టీలో కూడా వాళ్ళు రా తీసుకోవడానికి కూడా టచ్లో ఉన్నారు. కొద్దిగా ఆ చర్చలు కూడా జరుగుతూ ఉన్నాయి. వితిన్ the పార్టీలో ఒకవేళ రవికిషన్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీలో తీసుకుంటే శ్రీనివాస్ కాలనీ నుంచే పోటీ ఎదురే అవకాశం ఉంది. మరి ఎట్లా చూస్తారు ఇది? రవికిషన్ రెడ్డి కూడా ఇక్కడ శ్రీనివాస్ కాలనీలో పోటీలో ఉండబోతున్నారు. ఇద్దరు కూడా చాలా సన్నిహితంగా ఉండేవాళ్ళు. ఎట్లా చూడాలి ఇదంతా కూడా?
రవికిషన్ నాకు సంవత్సరం క్రితం వచ్చి నా దగ్గర వచ్చి అన్న నేను జాయిన్ అవుతాను. రవికిషన్ కానీ కృష్ణమోహన్ కానీ గోపాల్ యాదవ్, రామకృష్ణ నలుగురం కలిసి జాయిన్ అవుతామన్న సందర్భంలో నేను ఎమ్మెల్యే గారి దృష్టి కూడా తీసుకొచ్చిన వీళ్ళు నలుగురు తయారవుతున్నట్టే అక్కడక్కడ కొన్ని ఆబ్జెక్షన్స్ ఉండే అన్న కొద్దిగా ఆలోచన చేద్దామన్నాడు. అది అంతటితో ఆగిపోయింది. ఎలాంటి ఆబ్జెక్షన్ లేనటువంటి రామకృష్ణ, గోపాల్ యాదవ్ గారు జాయిన్ అయినరు. కృష్ణమోహన్ గురించి కానీ రవికిషన్ గురించి కానీ నేను ఆబ్జెక్షన్స్ ఉన్నాయని చెప్పి వద్దంటున్నారు. ఒకవేళ రవికిషన్ వస్తే కూడా పార్టీ బలపడుతుంది. పార్టీ బలపడేందుకు ఎవరు వచ్చినా కూడా నేను welcome చెప్పేట దాంట్లో నేను మొదటి స్థానంలో ఉంటాను. రవికిషన్ వస్తే పొద్దున ఎవరైనా పార్టీలో ఉన్నా జనరల్గా టికెట్లు బ్లైండ్గా అయితే ఇవ్వరు. ఏదో రకమైనటువంటి సర్వే తీసుకొని ప్రజాభిప్రాయ సేకరణ అయిన తర్వాతనే కానీ టికెట్ల నిర్ణయం జరుగుతుంది అనేది నాకు విశ్వాసం. ఏ పార్టీలో అయినా కూడా ఖచ్చితంగా అది రవికిషన్ రెడ్డికి రాకపోవచ్చు. రేపు పొద్దున జమినీ శేఖర్ వస్తే కూడా బాగుంటుందని సర్వే రిపోర్ట్లు వచ్చి జమినీ శేఖర్ టికెట్ ఇచ్చినా కూడా నేను ఖచ్చితంగా వాళ్ళ కొరకు పనిచేస్తాను. అది ఫలానా వ్యక్తి అని కాదు, పార్టీ అభ్యర్థి ఎవరైనా సరే. కాకపోతే నాకు కావాలని నేను కోరుకుంటాను. కానీ వచ్చిన చెడగొట్టేటువంటి దుర్మార్గపు ఆలోచన అయితే నాకు గతంలో ఎప్పుడు లేదు, ఇప్పుడు లేదు, ఇక భవిష్యత్తులో కూడా ఉండదు. పార్టీ కొరకు పనిచేస్తున్నాము, ఏ జెండా కింద పనిచేస్తున్నామో ఆ జెండా మోసిన ప్రతి ఒక్కరికి నేను అది ఎవరైనా కానీ నా ప్రత్యర్థాన్ని నేను ఎప్పుడు అనుకోను. మాకు ఇండివిజువల్ రిలేషన్స్ ఉన్నా లేకపోయినా పార్టీ ఒకటే కాబట్టి ఖచ్చితంగా పార్టీ నిర్ణయాన్ని కట్టుబడి పనిచేస్తా, గెలిపిస్తా.
ఈ మధ్యలో ఎన్నికైన సంజీవ్ ముదిరాజ్ జిల్లా అధ్యక్షుడు, డీసీసీ అధ్యక్షుడు ఎన్నికైన సంజీవ్ ముదిరాజ్తో చాలా సన్నిహితంగా ఉంటారు మీరు. డిస్ట్రిక్ట్ క్లబ్ సెక్రటరీ విషయంలో కూడా మీరు కొద్దిగా హెల్ప్ చేశారు, ఆయన సెక్రటరీ కూడా గెలుపొందడం జరిగింది. తర్వాత ఎన్ఎం శ్రీనివాసరెడ్డి, ఇప్పుడు పాలమూరులో జరుగుతున్న చర్చ గ్రూప్ తగాదాలు కాంగ్రెస్ పార్టీలో, ఒకవైపు డీసీసీ, మరోవైపు N M Srinivasa Reddy camp office అనే రకంగా కొనసాగుతున్నాయి. ఈ ఇద్దరితో కొంత సన్నిహితంగా ఉండే రాజేందర్ రెడ్డి ఏం చెప్తారు? కాంగ్రెస్ పార్టీలో నిజంగానే గ్రూప్ రాజకీయాలు తగాదాలు జరుగుతున్నాయి. ఎందుకంటే మొన్న ఏదైతే సర్పంచ్ల సన్మాన సభలో మీరు కూడా ఉన్నారు, ఎన్ఎం శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ వితిన్ the పార్టీలో ఉన్న వాళ్ళపైన నేను చూస్తూ ఊరుకోను, సుదర్శన చక్రం సంధిస్తా అని చెప్పి ఒక మాట అన్నాడు.
అన్నాడు.
ఎవరి మీద సంధిస్తాడు ఆ సుదర్శన చక్రం? ఏమన్నా మీకు ఐడియా ఉందా?
అది ఇప్పుడు వెనకటికి చెప్తారు చిన్నపిల్లలు ఏదో తప్పు చేసిన పట్టుకోవాలంటే ఈ కట్టెపుల్ల పుస్తకంలో పెట్టి రేపొద్దున ఎవడో తప్పు చేసిన వాడిని కట్టెపుల్ల పెద్దగా అవుతుంది అంటే ఎవడో ఇరిచినట్లు బయట పడతారు. అది తప్పు చేసిన వానికి తెలుస్తుంది, తప్పు గ్రహించే గుర్తుపట్టిన వానికి తెలుసు. అంటే ఆ కాశనిచ్చిన సుదర్శన చక్రాన్ని ప్రయోగిస్తున్నటువంటి శాసనసభ్యునికే తెలుస్తుంది. నిజంగా ఎవడన్నా తప్పు చేసి ఉంటే ఆ తప్పు చేసిన వానికి అది తగులుతుంది, అది అంతే. అంటే అట్లా తప్పులు జరిగి ఉంటాయని నేనైతే అనుకోవడం లేదు. కాకపోతే ఇక్కడ గ్రూపులు అంటున్నారు మరి ఈ మధ్యన పార్టీలో ఉన్న గ్రూపుల కంటే కూడా మీలాగా మీడియా అద్దాల ద్వారా చూస్తేనే గ్రూపులు కనపడుతున్నాయి. నాకైతే పార్టీలో గ్రూపులు అనేవి కనపడతలేవు. మొన్న నాలుగో తారీఖు నాడు కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం ఈ మున్సిపల్ ఎలక్షన్స్ దృష్టిలో పెట్టుకొని ఏర్పాటు చేయడం జరిగింది.
స్వయంగా ఎమ్మెల్యేనే చెప్పాడు, సర్పంచ్ ఎలక్షన్లో ఎవరైతే కాంగ్రెస్ మద్దతుదారులను గెల్ గెలిపించే సమయంలో కూడా అవతల బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన మద్దతుదారులకు కొంతమంది లోపాయకరంగా మొత్తం పనిచేశారు. అవన్నీ మొత్తం కూడా డాటా నాతో ఉంది, ఎవరెవరు పనిచేశారో నాకు తెలుసు, రేపు వాళ్ళ పదవుల కోసం వచ్చినప్పుడు వాళ్ళ సంగతి చెప్తాను కూడా అన్నాడు. ఆ విషయం తెలుసు కదా మీకు.
అంటే వేరే పార్టీకి పనిచేసిండు అనే విషయం ఆ మాట అనలేదు. అంటే ఏదో రకంగా చెప్పిండు కానీ వేరే పార్టీకి పనిచేసిండ్రు అనే లెక్కలు అయితే మాట్లాడలేదు. సరే, తాను చెప్పినటువంటి సూచనలను పాటించని క్రమం లోపల ఆయన ఒక ఫామ్ ఇచ్చి ఎవరెవరికి మన కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ప్రజాపాలన మొదలైనప్పటి నుంచి ఏ ఏ వ్యక్తికి ఏ ఏ కుటుంబానికి ఏ ఏ ఫలాలు అందినాయి, ఏ రకంగా లాభపడ్డాయి కుటుంబాలు, అవన్నీ తీసుకోమని చెప్పి ఒక సర్వే ఫామ్ ఇచ్చాడు. ఆ ఫామ్ను పట్టుకొని ఎవరో అయ్యా ఈ చిన్న పని చేయనుకున్నామా మేము అని ఎవరో అన్నారట. అది అది అన్నోళ్ళకి తెలుసు, తెలిసి ఎమ్మెల్యే గారికి తెలిసి ఉంటుంది. అది దాన్ని దృష్టిలో పెట్టుకొని అన్నాడు. కానీ పార్టీలో ఉంటూ వేరే పార్టీకి సపోర్ట్ చేసిండు అనే విషయం ఆయన అనలేదు, జరగలేదు కూడా అట్లా, జరగదు కూడా అట్లా.
ఆల్ the best అన్న. మొత్తం కూడా మీరు ప్రత్యక్ష రాజకీయాలకు వస్తున్నట్లు సంకేతాలు అయితే ఇచ్చేశారు. ఏఆర్లో జరగబోయే కార్పొరేషన్లో మీరు కార్పొరేటర్గా పోటీ చేయబోతున్నారు, వీలైతే మేయర్ సీట్ పైన కూర్చోబోతున్నారు. ఆల్ the best అన్న. అయితే తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించడంతో పాటు ఉద్యోగ సంఘాల ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటిపైన పోరాటం చేసి మంచి గుర్తింపు తెచ్చుకున్న నేతగా కూడా మొత్తం ఢిల్లీ నుంచి గల్లీ వరకు కూడా మొత్తం అందరూ నాయకులతోన పార్టీలకు అతీతంగా మతాలకు అతీతంగా కూడా రాజేందర్ రెడ్డి పనిచేసిన విషయం కూడా మొత్తం మహబూబ్నగర్ జిల్లా ప్రజలకు తెలుసు. చూద్దాం, ప్రత్యక్ష రాజకీయాలకు వస్తా అంటున్నాడు. ఆ కార్పొరేటర్ టికెట్ అయితే చాలా చిన్న విషయము, అది అధిష్టానం కూడా ఎక్కడి నుంచి కోరుకున్నా ఇచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. కానీ ఎంతవరకు ఇప్పుడున్న రాజకీయాల్లో విత్ ఇన్ the పార్టీలో అసమ్మతిని ఎదుర్కొని అదేవిధంగా ఓడగొట్టడానికి కూడా ప్రయత్నం చేసే వాళ్ళు కూడా చాలామంది కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. అవన్నీ తట్టుకొని రాజేందర్ రెడ్డి అన్న ఏదైతే కార్పొరేటర్ గెలిచి మేయర్ పదవికి వెళ్ళిపోతాడా, లేదంటే రాబోయే రోజుల్లో కార్పొరేటర్గా ఉండి తన డివిజన్కు సేవ చేసి కూడా కోరుతా ఉన్నాం. Shekhar Goud, G S media, Mahabubnagar జిల్లా. ఈ కార్యక్రమం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.